నమస్తే, welcome to Square Talks. మనకు సాధారణంగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతుంటే అందులో జరిగే కీలకమైన అంశాల మీదే దృష్టి వెళ్తుంది. అక్కడ ప్రతిపక్షం బాగా గొడవ చేస్తే ఏ అంశం గురించి గొడవ చేసిందనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. లేదంటే పాలకపక్షం ఏదైనా చారిత్రాత్మకమైన బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లు గురించి కూడా మనం మాట్లాడుకుంటాం. కానీ పార్లమెంట్లో అనేక చిన్న చిన్న ప్రశ్నోత్తరాలు కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. వాటి గురించి సాధారణంగా మీడియా కూడా ఎక్కువ హైలైట్ చేయదు. మనం కూడా మీడియాలో హైలైట్ అవ్వకపోవడం వల్ల, అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హైలైట్ అవ్వకపోవడం వల్ల పట్టించుకోకుండా వదిలేస్తుంటాం. కానీ ప్రస్తుతం నడుస్తున్న వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఒక ఆసక్తికరమైన, అదే సమయంలో ఆందోళనకరమైన ఒక అంశం చర్చకొచ్చింది. మన హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఒక ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకు బదులిస్తూ మోడీ క్యాబినెట్లో ఉన్న కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ అధ్యక్షులు కూడా ఆయన జేపీ నడ్డా, జయప్రకాష్ నడ్డా గారు, ఆయన ఆరోగ్య శాఖను చూస్తున్నారు కాబట్టి ఒక ప్రశ్నకి జవాబిస్తూ ఆయన హైదరాబాద్ IT రంగం గురించి, IT రంగంలో ఉన్న నిపుణుల గురించి మాట్లాడడం జరిగింది. మామూలుగా హైదరాబాద్ అంటే మనకు ఒకప్పుడు చార్మినార్ గుర్తొచ్చేది, గోల్కొండ గుర్తొచ్చేది, ఆ తర్వాత బిర్లా ప్లానిటోరియము, సాలార్జంగ్ మ్యూజియం, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క దశలో మనం ఒక్కొక్క ల్యాండ్ మార్క్ గురించి మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ తర్వాత హైదరాబాద్ అంటే ట్యాంక్ బండ్లో బుద్ధ విగ్రహమే కాదు, అంతకంటే ఎక్కువ అని అనుకోవడం లాస్ట్ ఒక ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాద్ అనగానే అందరికీ IT రంగం గుర్తొస్తుంది. Cyber towers, hitech city, Gachibowli, so so అంటే మొత్తం ఒక IT కంప్యూటర్కి సంబంధించిన ఒక కొత్త ప్రపంచం హైదరాబాద్లో ఆవిష్కరణ జరిగింది. ఒకప్పుడు మూసి ఒడ్డున ఉన్న అత్యంత పురాతన నాలుగు వందల ఏళ్ళు ఐదు వందల ఏళ్ళ పురాతన హైదరాబాద్ ఏదైతే ఉందో భాగ్యనగరం, అది ఇప్పుడు అసలైన హైదరాబాద్గా కాకుండా ఒక సరికొత్త హైదరాబాద్ మొత్తము ఇంకొక వైపు ఆవిష్కరింపబడింది. అమీర్పేట, పంజగుట్ట దాటి మనం ముందుకు వెళ్ళినా కొద్దీ ఆకాశాన్ని అంటే హర్మ్యాలు, పెద్ద పెద్ద టవర్స్, ఈ టవర్స్ చుట్టూ ఉండే ఒక డిజిటల్ ప్రపంచం, కంప్యూటర్లు, IT రంగము, ఇవన్నీ మనము చాలా గొప్పగా చెప్పుకుంటుంటాము. అదొక రంగుల ప్రపంచము, అద్భుతంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. అయితే హైదరాబాద్కి మారుపేరుగా మారిన IT software ఏదైతే ఉందో మనం దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడైతే బెంగళూరు తరు బెంగళూరుతో కలిపి హైదరాబాద్ని ఐటీకి, సాఫ్ట్వేర్కి ప్రత్యామ్నాయ పర్యాయ పదాలుగా చూస్తుంటారు. మొత్తం IT రంగానికి కేంద్రాలుగా హైదరాబాదు, భాగ్యం బెంగళూరు విలసిల్లుతున్నాయి. అందులో హైదరాబాద్ విషయానికి వస్తే పార్లమెంట్లో జేపీ నడ్డా గారు చెప్పింది ఏంటంటే, హైదరాబాద్లో కొన్ని వేల మంది, లక్షల మంది IT ఉద్యోగులు ఉంటున్నారు. అందరూ సాఫ్ట్వేర్ చదువుకుంటారు, బీటెక్ ఇంకేదో పూర్తి చేస్తారు, వచ్చి IT ఉద్యోగాల్లో చేరిపోతున్నారు. వాళ్ళకు వచ్చే భారీ జీతాలు, ఇప్పుడు పరిస్థితి మారినప్పటికీ కొన్ని సంవత్సరాల కింద అయితే IT ఉద్యోగం అంటే చాలా హాట్ కేక్గా ఉండేది. ఇప్పటికి కూడా ఐటీలో ఉద్యోగం చేస్తున్నాడు, లేదంటే ఒక అమ్మాయి IT ఉద్యోగం IT రంగంలో ఉద్యోగం చేస్తుంది అంటే అదొక ప్రెస్టేజ్ ఇష్యూగా, అదొక సక్సెస్కి సంకేతంగా చూడడం చాలామంది చేస్తున్నారు. అయితే ఈ IT craze వెనుక మనం చెల్లిస్తున్న మూల్యం ఏంటి అనేది జేపీ నడ్డా జేపీ నడ్డా గారి మాటల్లో బయటపడింది. ఆయన చెప్పింది ఏంటంటే, IT రంగం సాఫ్ట్వేర్లో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళపైన ఒక సర్వే చేసినప్పుడు ప్రతి వంద మందిలో ఎనభై నాలుగు మంది, అంటే దాదాపు ఎనభై శాతానికి మించి ఫ్యాటీ లివర్తో సమ సమస్య ఫ్యాటీ లివర్ అనే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారంట. అంటే ఇది అతిగా తినేయడం వల్ల, లేదంటే ఆ కలుషితమైన ఆహారం, అంటే శరీరానికి చెడు చేసే ఆహారం తినడం వల్ల, లేదంటే సమయానికి తినకపోవడం వల్ల, తిన్న తర్వాత ఎక్కువసేపు కూర్చొని ఉండి శారీరక శ్రమ చేయకపోవడం వల్ల, ఈ విధంగా లైఫ్ స్టైల్ ప్రాబ్లం అనమాట. ఈ life style problem and food intake problem, ఎక్కువ తీసుకోకూడని ఆహారం తీసుకోవడం వల్ల, లేదంటే బయట ఎక్కడ పడితే అక్కడ తినేయడం వల్ల, ఇవన్నిటి వల్ల ఫ్యాటీ లివర్ సమస్య వస్తుంది. అంటే కాలేయానికి ఇబ్బందికరమైన పరిస్థితి దాపురిస్తుంది అని ఆయన చెప్పారు. అంతేకాకుండా IT ఉద్యోగుల్లో, హైదరాబాద్ IT ఉద్యోగుల్లో వందకు డెబ్బై శాతానికి పైగా, డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మధ్య ఊబకాయంతో బయట బాధపడుతున్నారంట. అంటే భారీగా బరువు పెరిగిపోవడము, కొంతమంది ఓవర్ వెయిట్ స్థాయి దీంట్లో ఉండడం, ఇంకొంతమంది అంతకంటే మించిపోయి ఒబేస్, అంటే ఇంకా చాలా అనేక రకాల ఆరోగ్య సమస్యలకు కారణమయ్యే విధంగా శరీరం ఉండాల్సిన బరువు కంటే చాలా చాలా ఎక్కువ బరువులో ఉంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా IT ఉద్యోగుల గురించే ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, వీళ్ళు తీసుకుంటున్న మానసిక ఒత్తిడి కావచ్చు, శారీరక శ్రమ యొక్క లేమి, అంటే మనస్సేమో ఎక్కువ కష్టపడుతుంది, శరీరం మాత్రం చాలా తక్కువ కష్టపడుతుంది. గంటలు గంటలు ఒకే దగ్గర కూర్చొని పనిచేసేస్తున్నారు. వీకెండ్ వస్తే కూడా సినిమా అనో లేదన్నా దేనికన్నా వెళ్తే అక్కడ మళ్ళీ కూర్చోవడమే జరుగుతుంది. దాని అట్ the same time తిండి కానీ, ద్ర తీసుకునే ఆహారం కానీ, లేదంటే స్వీకరించే ద్రవాలు కానీ, అంటే ఆల్కహాల్ ఎక్కువ తీసేసుకోవడము, వీకెండ్ వచ్చిందంటే బీరు బిర్యానీతో వారమంతా వీకెండ్ మొత్తం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి వారాంతంలో తినడము, తాగడము బ్యాడ్ ఎఫెక్ట్స్ ఇస్తున్నాయి. వారం రోజుల్లో చేసే ఐదు రోజుల పని కూడా ఒకే దగ్గర కూర్చొని స్టాగ్నెంట్ లైఫ్ స్టైల్ ఉండడం వల్ల అది కూడా శరీరానికి విపరీతమైన శ్రమ లేకపోవడం వల్ల శరీరం లావెక్కిపోవడము, శరీరంలో కొవ్వు పేరుకుపోవడము, అది లివర్ మీద ఇతరత్ర అనా ఆరోగ్య సమస్యలకు కారణమవుతుండడము, ఇవన్నిటికి కూడా దారితీస్తుంది. దీనివల్ల చివరాఖరికి జరిగేది ఏంటి అంటే, ఒకటి ఆయుష్ తగ్గిపోతుంది, రెండోది ఎంతకాలం బతికామనే దానికి పక్కన పెడితే మనం ఉన్నంతకాలం కూడా ఎలా ఉంటున్నాం అనేది అనేక ఆరోగ్య సమస్యలతో సమస్యలతో ప్రతిరోజు ఫిట్నెస్ లేకుండా చాలా ఇబ్బందికరంగా, అంటే చిన్న చిన్న సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మెడ నొప్పి, తలనొప్పి నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద సమస్యలు, లివర్ మీద ప్రభావం చూపించడము, అధిక బరువు వల్ల లేచి నడవలేక నడవలేకపోవడము, ఇప్పుడు నీరసంగా ఉండడము, నిద్రలేమి కొన్నిసార్లు నిద్రలేమి కూడా కారణమవుతుంటుంది. అంటే రాత్రులు ఎక్కువసేపు పనిచేయడము, టైం కాని టైంలో పనిచేయడము, టైం కాని టైంలో అంటే రాత్రి ఒంటి గంట రెండు గంటలప్పుడు కూడా మనం హైదరాబాద్లో ఉన్న IT ఉద్యోగుల కంపెనీల వైపు వెళ్ళి చూస్తుంటే ఆ టైంలో కూడా అర్ధరాత్రి దాటిపోయిన తర్వాత ఒంటి గంట two one P M two P one A M two A M టైంలో కూడా తెల్లవారుజామున కూడా ఇడ్లీలు తింటూ మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు తినకూడదో అప్పుడు తినడం, ఎప్పుడు పడుకోకూడదో అప్పుడు పడుకోవడం, ఎక్కువ ఎంతసేపు కూర్చోవద్దో అంతసేపు కూర్చోవడం, ఇవన్నీ IT ఉద్యోగుల పాలిట శాపాలుగా మారుతున్నాయనేది ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. అయితే ఇది కేవలం IT ఉద్యోగులకు కాబట్టి మనకు సంబంధం లేదు అనుకోవడానికి లేదు. ప్రపంచంలో చాలామంది అధిక బరువు, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఇవన్నిటికి కారణం ఏంటంటే, ఒకప్పుడు మన తాతలు అంతకంటే ముందు తరాల వాళ్ళు వ్యవసాయం చేసినా, ఇంకా ముందు ఆదిమానవుడైతే వేటాడినా, ఆ తర్వాత కాలంలో వ్యవసాయం చేసినా శరీరాన్ని ఎంతో శ్రమకి గురి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ శ్రమ ప్లేస్లో మానసిక ఒత్తిడి వచ్చి చేరిపోయింది. కాబట్టి మనం శరీర శ్రమకి శరీర శ్రమని కలిగించే పనులు ఉత్సు ఉద్దేశపూర్వకంగా పెట్టుకోవాలి. అంటే వాకింగ్ చేయడం, జాగింగ్ చేయడం, యోగా, లేకపోతే ఏదైనా క్రీడలు, గేమ్స్ ఆడడం, ఇవన్నీ సాధ్యం కాదు అనేది కూడా నిజమే. మన లైఫ్ స్టైల్లో ఉన్న వర్కింగ్ అవర్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, ఇవన్నిటి కారణం చేత ఇవన్నీ సాధ్యం కావనేది కూడా కొంతవరకు నిజమైనా కూడా మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి శరీరాన్ని ఎక్కువ కష్టపెట్టి మనసుని తక్కువ కష్టపెడితే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఫైనల్గా ఏంటి దీని సారాంశం అంటే, జేపీ నడ్డా పార్లమెంట్లో చెప్పిన లెక్కల్ని బట్టి మనం ఆధునిక కాలంలో కంప్యూటర్ల ముందు కూర్చొని చాలా గొప్పగా హ్యాపీగా బతికేస్తున్నాం అనే భ్రమలో ఉన్నాం. కానీ నిజంగా అలా ఉండట్లేదు. అలే అనేక రకాల ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సంక్షోభంలో చిక్కుకుపోతున్నాం. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనస్సుని ఒక మిత్రుడిలాగా, శరీరాన్ని ఒక బానిసలాగా చూడాలి. ఈ సూత్రం గుర్తుపెట్టుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన భవిష్యత్తు కూడా అందంగా ఉంటుంది. Thank you.